హలో అండి, ఇక మార్నింగ్ మార్నింగే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. పక్షులు వాటర్ తాగుతాయి అని చెప్పాను కదా, ఇదండి ఇలాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి చూడండి. ఇక వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక అర్లీ మార్నింగ్ అయితే చాలా చల్లగా ఉందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తోంది. ఇంకా వెదర్ అంతా కూడా చల్లగా ఉందన్నమాట. ఇంకా కిందకి చూసినామంటే మా ఇంటి దగ్గర ఆవులు ఈ విధంగా చిన్నగా వర్షం పడినా కూడా గడ్డి కొద్దిగా ఉంటుంది కదండి, ఈ విధంగా మేయడం. ఇంకా కిందకి చూసేటప్పుడు ఇలాగ పశువులు, ఆ తర్వాత పక్షులు, ఇలాంటి వాతావరణం చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ వచ్చేసి మా మొక్కలకి వాటర్ కూడా ఇంకా వేయలేదనమాట. ఇక అర్లీ మార్నింగే కొద్దిసేపు ఈ విధంగా మొక్కలతో, ఆ తర్వాత చుట్టూరా ఉండేటువంటి పశువులు కానీ పక్షులు కానీ ఇలా చూస్తుంటే మైండ్ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఇంట్లో మార్నింగే క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి హాల్లో కావచ్చు లేదా ఎంట్రన్స్లో కావచ్చు, ఇంకా బయట రొటీన్గా చూపిస్తుంటా కదండి. అందుకనే ఈరోజు నా డైనింగ్ రూమ్ అంతా క్లీన్గానే ఉంటుంది. కాకపోతే డైనింగ్ టేబుల్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో అది మీకు చూపిస్తున్నాను. మనం డైనింగ్ టేబుల్ మీద తినేటప్పుడు ఇక ప్లేట్స్ కింద షీట్స్ వేస్తాం కదా, వాటిని అన్నిటినీ క్లీన్ చేసి బయట పెట్టింటిని కొద్దిసేపు. తర్వాత వాటికి తడిపోయేటట్టుగా ఈ విధంగా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇవి కూడా ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకుంటానండి. ఇంక వీటన్నిటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా డైనింగ్ టేబుల్ మీద క్లాత్ కూడా వేరేది వేసేసి తర్వాత టేబుల్ని అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వీటిని అయితే వేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే అంత వాటర్ పోయేటట్టుగా తుడుస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఆరిపోయినాయి, కొద్దిగా క్లాత్తో నీట్గా తుడిచామంటే మరీ ఫైన్గా ఉంటాయి. మాది డైనింగ్ టేబుల్ చూపిస్తాను మీకు. అది 6 సీటెడ్ డైనింగ్ టేబుల్ అనమాట. క్లాత్ ఈ విధంగా తీసుకెళ్ళి ఎలా దానిపైన వేస్తాను, తర్వాత ఎలా క్లీన్ చేసుకుంటాను ఇదండి. ఇది మా డైనింగ్ రూమ్. అలా చైర్స్ పైన కూర్చొని కాఫీ తాగుతుంటే పక్షులు బాగా అరుస్తుంటాయండి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది మా ఇంట్లో అయితే నాకు. ఇదండి ఈ విధంగా గువ్వలు, ఆ తర్వాత వచ్చేసి చల్లని గాలి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇక ఈ టేబుల్ పైన గ్లాస్ ఉంది కదా, దాన్ని కాలిన్ లిక్విడ్తో కొద్దిగా స్ప్రే చేసేసి నీట్గా క్లీన్ చేసామంటే తల తల మెరుస్తుంది అనమాట. ఇక టేబుల్ పైన ఉన్నటువంటి బాటిల్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇంకా నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను ఇక్కడ. ఇక డైనింగ్ టేబుల్ని చూడండి, అప్పుడప్పుడు ఈ విధంగా అంతటినీ నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఇక డైనింగ్ రూమ్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదండి లిక్విడ్ని అయితే ఈ విధంగా లైట్గా స్ప్రే చేసేసి ఒక క్లాత్ ఏదన్నా తీసుకొని నీట్గా రబ్ చేసామంటే చాలా నీట్గా దాని మీద ఉండేటువంటి డస్ట్ అంతా క్లీన్ అవుతుందండి. ఇక రాబోయేది శ్రావణ మాసం కదండి. శ్రావణ శుక్రవారాలు ఇంకా పూజ అదంతా ఉంటుంది కాబట్టి ఇంకా ఈ రూమ్ని కూడా కొద్ది కొద్దిగా క్లీనింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా నేను స్కూల్కి వెళ్ళే వర్క్ ఉంటుంది కాబట్టి పెద్దగా టైం అయితే దొరకదండి. దొరికినప్పుడల్లా ఇలాగా క్లీన్ అయితే చేస్తుంటాను.
ఇంకా టైం లేదంటే ఎక్కడ వస్తువులు అక్కడే ఉండిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసేసి దానిపైన ఒక క్లాత్, ఆ తర్వాత నీట్గా డెకర్ ఐటమ్స్ అలా పెట్టేసి వదిలేసామంటే చాలా అందంగా ఉంటుంది. ఇక నేను వర్క్ చేసేది కస్తూరిబా స్కూల్లో కదా. ఇంకా నైట్ డ్యూటీ చేసామంటే 11 o'clockకి ఇంటికి రావచ్చు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక లంచ్ ఇంట్లోనే చేసేసి హ్యాపీగా రెస్ట్ తీసుకోవడమే. ఇదండి, ఈ విధంగా క్లాత్ వేసామంటే ఏమన్నా ఫుడ్ పార్టికల్స్ అలా పడినా కూడా ఇంకా క్లాత్ని మనం ఎలాగో వాషింగ్ మిషన్లోకి వేసేసి క్లీన్ చేస్తాం కదండి. ఇక డైనింగ్ టేబుల్ క్లాత్స్ కూడా ఒక రెండు ఉంటే బాగుంటుందండి. ఒకటి వచ్చేసి వాషింగ్ మిషన్లోకి వేసిన, ఇంకొకటి ఈ విధంగా టేబుల్ పైన నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇక నేను కూడా రెండు తీసుకున్నాను అనమాట. ఒకటి ఇలాగ ఆరెంజ్ కలర్లో, ఇంకొకటి వైట్ కలర్లో ఉండేటట్టుగా చూసుకున్నా. దానిపైన చూడండి ఈ విధంగా డైనింగ్ షీట్స్ అన్నీ ఇంకా ఇదోండి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసేసుకొని వాటి మీద ప్లేట్స్ పెట్టుకొని తిన్నా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఫుడ్ పార్టికల్స్ కూడా పక్కన పడినాయనుకోండి, వాటిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా వీటిని ఇలాగా ఆర్గనైజ్ చేసామంటే డైనింగ్ టేబుల్ చూడడానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఇంక ఈరోజు అయితే ఈ వర్క్ పెట్టుకున్నానండి. సో వీటిని అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇలాగైతే మొత్తం అంతా క్లీన్ చేసేసి టేబుల్ మీద క్లాత్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంకా ఆ మిడిల్లో వచ్చేసి ఇంకా డెకర్ ఐటమ్స్ చిన్న ఫ్లవర్ పాట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా మా డైనింగ్ ఇదండి టేబుల్ అయితే ఈ విధంగా ఉంది. ఇంక ఇలాగైతే క్లీన్ చేసేసి ఇంక ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆడవాళ్ళకి చేసే కొద్దీ పని అయితే ఉంటుందండి ఇంట్లో. ఇంకా మాకైతే ఇలాగ పెద్ద పెద్ద విండోస్ ఉండడం వల్ల బయట నుంచి గాలి కూడా బాగా ఎక్కువగానే వస్తుంటుంది. ఇంకా క్లీన్ చేయలేదనుకోండి చాలా డస్టీగా ఉంటుంది. అందుకని ఎవ్రీడే రొటీన్లో క్లీనింగ్ అయితే కంపల్సరీగా చేయాల్సిందే. ఇదండి ఈ విధంగా. ఇంకా కిచెన్లో మార్నింగ్ వంట తర్వాత వీటన్నిటిని చూడండి ఇక్కడైతే పెడుతున్నాను. స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ వర్క్ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇంకా సింకులో సామాన్లన్నీ అలాగనే ఉన్నాయన్నమాట. వాటిని కడగడము లేదా డిష్ వాషర్లోకి వేయడము అలాగ చేస్తాను. ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి బొద్దింకలు తర్వాత బల్లులు ఇలాంటివన్నీ రావండి, నీట్గా ఉంటుంది. ఇక టైం కుదిరినప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడ వేసేసి స్కూల్కి అయితే వెళ్ళింటానండి. ఇంకా ఆ తర్వాత నాకు తీరిగ్గా టైం దొరికినప్పుడు ఈ విధంగా అన్నిటినీ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇంకెవరీడే వంట చేసేటప్పుడు అన్నీ ఆర్గనైజ్డ్గా అయితే కంపల్సరీగా ఉండవండి, ఎవరింట్లో కూడా ఉండవన్నమాట. ఇంకా మనకి టైం దొరికినప్పుడన్నా నీట్గా క్లీన్ చేసుకోవాలా. మా డైనింగ్ రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధంగా ఆర్చ్ అయితే ఇలాగ ఉంటుందన్నమాట. ఇదండి ఇలాగ ఉంటుంది లుక్. మీకు ఎలా అనిపించింది అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ విధంగా లోపలికి ఎంటర్ అయితే డైనింగ్ రూము, తర్వాత పూజా రూమ్ ఈ సైడ్ ఉంటుంది, తర్వాత కిచెన్. ఈరోజు రెసిపీలు వచ్చేసి బెండకాయ పుల్లగూర అయితే చేశానండి, చాలా టేస్టీగా ఉండింది. ఇక బెండకాయ ముక్కలన్నీ ఇద్దండి కొద్దిగా పొడవుగా ఇలాగ కట్ చేసుకున్నాను, మరీ చిన్నగా కాకుండా ఇలాగైతే కట్ చేసుకున్నా. ఇంకా తెల్లగడ్డ అయితే ఈ మధ్య పెద్ద పెద్దగా వస్తున్నాయి రెబ్బలు, ఇంకా వాటిని కొద్దిగా తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇదండి పచ్చిమిర్చి, ఆనియను, తర్వాత వచ్చేసి టమోటాస్, టమోటా ఒక 2 తీసుకున్నాను, కొత్తిమీర. చాలా ఈజీగా చేసుకోవచ్చు, రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, రాగి ముద్దలో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అప్పుడప్పుడు నేను రాగి ముద్ద చేసినప్పుడు కూడా చేస్తుంటాను అనమాట. ఇంకా ఈరోజు అయితే రైస్లోకే లేండి. అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసి ఇదండి పచ్చిమిర్చి అయితే ఫస్ట్ వేస్తున్నాను. ఇంకా రోజు ఏదో ఒక రెసిపీ అయితే కంపల్సరీ చేయాల్సిందే కదండి. వీటన్నిటిని వేసేటప్పుడు ఇంకా ఒక బెండకాయ అయితే అలాగనే వేసేసాను చూడండి, అలా ఉంటుంది. కట్ చేసేటప్పుడు మర్చిపోయినాను అనమాట, అందుకనే దాన్ని కూడా కట్ చేసి వేస్తున్నాను. ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా కావాలంటే లిడ్ క్లోజ్ చేసుకుంటూ తర్వాత ఓపెన్ చేస్తూ కదుపుతూ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా అప్పుడప్పుడు ఇలాగా వెజిటబుల్స్ తిన్నామంటే చాలా హెల్తీగా అయితే ఉంటాం కదండి. ఇంకా కంపల్సరీగా మార్కెట్లో సీజనల్గా వచ్చేటువంటి వెజిటబుల్స్ అన్నీ తీసుకొని వస్తుంటాం అనమాట. ఇంకా పప్పు ఎక్కువగా చేస్తుంటానండి. ఇలాగ వెజిటబుల్స్ అయితే డే బై డే ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఇదండి ఈ విధంగా. ఇంకా స్కూల్కి వెళ్తాం కాబట్టి ఈ విధంగా కర్రీస్తో అయితే అడ్జస్ట్ అవుతూ ఉంటాము. ఎక్కువ టైం దొరికినప్పుడు మరి అడిషనల్గా రెసిపీలు అయితే చేస్తుంటాను. ఇంకా తక్కువ టైం ఉంది అనుకోండి ఇలాగనే ఇంకా సర్దుకోపోవాల్సిందే అనమాట. ఇలాగండి, ఇలాగ కదిపేస్తూ తర్వాత మూత క్లోజ్ చేసుకుంటూ అలా చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇలాగ వేయించుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిగా వాటర్ని వేసి ఉడికించినామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా పుల్లగూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కరెంటు పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది ఇంట్లో. కరెంట్ వచ్చినప్పుడు బాగా లైటింగ్ వస్తుంది చూడండి, ఇలాగనమాట. చింతపండు అయితే ఇదండి ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. ఇంత వేసుకున్న తర్వాత ఆయిల్లోనే వీటన్నిటిని బాగా మగ్గిన తర్వాత ఇంకా రెసిపీ కంప్లీట్ అయిపోతుంది అనేటప్పుడు కొద్దిగా వాటర్ని వేసేసి ఆ వాటర్ కొద్దిగా ఇంకా అయిపోతాయి అన్నప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసుకొని దీన్ని స్మాషర్తో నీట్గా స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ రెసిపీని ఇలాగ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక మూత పెట్టేసి ఇంకా అయిపోయినట్టే అనమాట. దీన్ని స్మాషర్ తీసుకొని, నా దగ్గర అయితే పప్పు గిత్తె ఉంది కదా, ఇంకా దాంతో అనమాట పప్పు రామేటువంటి పప్పు గిత్తెతో ఈ విధంగా ఇలాగ నలిపేసినట్టుగా అనుకున్నామనుకో చాలా త్వరగా అయితే అయిపోతుందండి. అందుకనే ఇలా చేస్తుంటాను. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునేటువంటి కొన్ని టెక్నిక్స్ అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇదండి బెండకాయ పుల్లగూర చాలా రుచిగా ఉంటుందండి. ఇక దీనికి పోపు అయితే వేస్తున్నాను. ఇక పోపు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగానో ఎంతో టేస్టీ అయినటువంటి బెండకాయ పుల్లగూర అయితే రెడీ చేసుకోవచ్చు కదా. కొద్దిగా ఓపిక చేసుకొని ఇలాగ హెల్తీ రెసిపీస్ అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఆ తర్వాత వచ్చేసి పొంగనాలు వేద్దామని చెప్పేసి చిన్న చిన్నగా ఆనియన్స్ ఇలాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి పచ్చిమిర్చి తీసేసేయండి. అల్లం అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సోడా పొడి కొద్దిగా, ఉప్పు కొద్దిగా. ఆ తర్వాత చేత్తో ఏం చేయాలంటే ఆనియన్స్ అన్నీ బాగా కలిసేటట్టుగా చేత్తో మిక్స్ చేసుకోవాలండి. ఎలా మిక్స్ చేసుకోవాలంటే దొండి బాగా కలపాలన్నమాట. ఆనియన్స్ బాగా నలిగేటట్టుగా కలిపేసుకుంటే చాలా రుచిగా ఉండేటువంటి పొంగనాలు అయితే రెడీ అవుతాయండి. అలాగా వేసేసి గరిటెతో అన్నామనుకోండి అవి బాగా కలిసిండవన్నమాట, సరిగా ఉడకవు. అందుకనే ఈ విధంగా చేత్తో ప్రతి ఆనియన్ బాగా నలిగేటట్టుగా చేత్తోనే అనేసామనుకోండి, పొంగనాల పిండి ఉడికేటప్పుడే బాగా ఉడికిపోతాయి అన్నమాట ఆనియన్స్ కూడా. పొంగనాలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. ఇలాగా చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పిండి రెడీ అయిపోయింది కదా. ఆల్రెడీ స్టవ్ పైన పొంగనాల ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఈ విధంగా క్యాస్ట్ ఐరన్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడన్నా ఒక్కసారి సరిగ్గా లెయ్యవంతే, ఇంకా నార్మల్గా అయితే చాలా బాగా లేస్తాయండి. నాన్ స్టిక్ బదులుగా ఇలాంటి వాటిలో చేసుకున్నామంటే హెల్త్కి మంచిదని చెప్పేసి ఈ విధంగా క్యాస్ట్ ఐరన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది చాలా ఏండ్లు అయిందండి కొనేసి. ఇంకా పొంగనాల పిండిని అంతటినీ ఇదండి ఇలాగ చిన్న గుంత ఉండేటువంటి ఒక గంటతో ఇలాగ వేసామంటే పొంగనాల పిండిని చాలా ఈజీగా ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. ఇలాగ నింపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని అయితే క్లోజ్ చేసేసి సిమ్లో పెట్టేసుకొని ఉడికించినామంటే ఇంకా టేస్టీగా ఉండేటువంటి పొంగనాలు రెడీ అయినట్టే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇదండి ఈజీగా అయితే ఇదండి ఇలాగైతే ఒక స్పూన్ అలాగా తీసేసుకొని రౌండ్గా ఈ విధంగా అన్నామంటే బాగా లేస్తాయండి. ఇంకా పిండిని ఈ విధంగా పులియబెట్టి ఈ విధంగా పొంగనాలు వేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇక చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి వీటిని. ఇంకా మా ఇంట్లో అయితే మా అబ్బాయికి కూడా చాలా ఇష్టము. బెంగళూరులో వాడికి హాస్టల్లో ఇలాంటి ఫుడ్ అంతా దొరకదంట, అడిగి అడిగి మరీ చేయించుకుంటాడు. ఇదండి ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్కి టైం అయిందని చెప్పేసి ఈ విధంగా ఈ విధంగా 4 వాయిలు అలా వేసామంటే అందరికీ సరిపోతాయండి. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా చెనక్కాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత చెనక్కాయ పొడిలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్కి పొంగనాలు, ఆ తర్వాత వచ్చేసి చట్నీ ఇదండి. పల్లీ పొడిలోకి నెయ్యి కొద్దిగా వేసి ఈ విధంగా అయితే పెడుతున్నాను. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.